Yes, good morning and welcome to Biz Buzz. ఇవాల్టి బిజ్ బజ్లో స్టాక్ మార్కెట్లపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక ఆ సందేహ నివృత్తి కోసం డైరెక్ట్గా కాల్ చేసి మీరు మీ సందేహ నివృత్తి చేసుకోవచ్చు. మనతో పాటు గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి stock market analyst and chairman G Sriramachandramurthy గారు మనతో పాటు ఉన్నారు. సో మీ మీ సందేహాలన్నీ కూడా, మీ డౌట్స్ ఏమున్నా క్లారిఫై చేసుకోవచ్చు. డైరెక్ట్గా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్లు చూసి సార్తో మాట్లాడచ్చు. మీ డౌట్స్ అన్ని క్లా క్లారిటీ తీసుకోండి డౌట్స్ పై. Sir, good morning, welcome to our studio sir.
Good morning sir. Thank you sir. Thank you.
Sir, ముందుగా ఇవాళ మార్కెట్స్ ఎలా ఓపెన్ కాబోతున్నాయి అనుకోవచ్చు టోటల్గా?
ఇవాళ మార్కెట్స్ మొన్న ఫ్రైడే లాస్ట్ టూ డేస్ నుంచి ఫాలో అవుతున్నాయండి. గ్లోబల్ మార్కెట్స్ కూడా U S markets five percent fall అయింది. అలాగే ఈవెన్ యూరోప్ యూరోప్ మార్కెట్స్ కూడా ఫాలో అయినాయి. అలాగే ఏషియన్ మార్కెట్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇండియా కూడా సపోర్టింగ్గా ఫాలో అవుతుంది. So already two percent fall అయింది, ఇంకో టూ పర్సెంట్ దాకా ఛాన్సెస్ ఉంది. వాళ్ళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది. నిఫ్టీ అయితే twenty five thousand major support, అది అక్కడ బ్రీచ్ అయింది, మళ్ళీ అక్కడ సస్టైన్ అయ్యే ఛాన్సెస్. ఇవాళ గ్యాప్ డౌన్ కూడా ఉంది కాబట్టి ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ నుంచి ఏదైనా రిలీఫ్ ర్యాలీ రావచ్చు. మార్నింగ్ అంతా కూడా సెల్లింగ్లోనే ఉంటుంది, ఛాన్సెస్ ఉన్నాయండి.
Okay sir. And sir, మీరు చెప్పినట్టుగా గత త్రీ డేస్ నుంచి కూడా అసలు ఫాలింగ్లోనే ఉంది సిచ్యువేషన్ అంతా చూస్తే కనుక. మరి ఇవాళ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది షార్ట్ సెల్లింగ్ అనే పదం ఎక్కువగా వింటూ ఉంటాం, చాలామంది చేస్తూ ఉంటారు కూడా.
అవునండి అవునండి.
అంటే ఏంటి సార్ దీనివల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి?
ఏంటంటే సార్, మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు ట్రేడర్స్ ఏం చేస్తారంటే షార్ట్ సెల్లింగ్ చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఇన్వెస్టర్స్ కానీ మనందరికీ తెలిసింది ఏంటంటే ముందు ఫస్ట్ బై చేసుకుని ఆ తర్వాత సెల్ చేయటం ఏదైనా ఒక దీన్ని. ఇప్పుడు మార్కెట్ ఫాలో అవుతుంది కాబట్టి సెల్ చేసుకొని తర్వాత తక్కువ రేట్లో బై చేయటం ద్వారా ప్రాఫిట్ సంపాదించుకోవటాన్ని షార్ట్ సెల్లింగ్ అంటాం. అంటే ఎక్కువ రేట్లో అమ్మి తక్కువ రేట్లో ప్రాఫిట్, తక్కువ రేట్లో బై చేయటం ద్వారా డౌన్ సైడ్ని ప్రాఫిట్ బుక్ చేయటాన్ని షార్ట్ సెల్లింగ్ అంటాం.
Yes sir.
ఇది కొంచెం కాంప్లికేషన్ కాంప్లికేటెడ్ టాపికే. కాకపోతే ఏంటంటే మార్కెట్స్ ఫాలో అవుతున్నప్పుడు ఇది దీని ద్వారానే మనం సం మనీ సంపాదించుకోవచ్చు.
ఓకే, అంటే ఫాలో అవుతున్నప్పుడు మనీ సంపాదించడం అంటే ఎట్లా, అది ఎట్లా సాధ్యం సార్?
లేదా సార్?
అంటే జనరల్గా ఏ కంపెనీ అయినా లాస్లో ఉన్నప్పుడు అందులో పెట్టుబడి పెట్టడం వేస్ట్ అని, అంటే దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదని అంటారు.
అవునండి
మరి దానికి విరుద్ధంగా చెప్తున్నారు, ఇది ఎలా సాధ్యం సార్?
అవునండి. అసలు ఇదేంటంటే సార్, ప్రపంచంలో ఎక్కడా లేనిది ఓన్లీ స్టాక్ మార్కెట్లో ఉండేది ఏంటంటే ఇది ఇది ఆపర్చునిటీ ఉంది. అందుకే మార్కెట్స్ ఎక్కువ కరెక్షన్ అవుతుంటాయి. ఇప్పుడు మనం హండ్రెడ్ రూపీస్లో కొన్నాం ఒక ఐటమ్ని, ఒక కంపెనీ షేరు వన్ ట్వంటీకి వెళ్ళింది, అది ప్రాఫిట్ ఇరవై రూపాయలు ప్రాఫిట్ బుక్ చేసుకుంటాం.
Yes sir.
దీనికి కాంట్రాగా ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్లో సెల్ చేసి మళ్ళీ వంద రూపాయలు వస్తే బై చేయటాన్ని షార్ట్ సెల్లింగ్ అంటాం.
Okay okay
సో దీన్ని ఏంటంటే మనం ఫ్యూచర్స్లో కానీ సె సెల్ చేసుకోవచ్చు. ఇంట్రాడేలో అయితే షేర్స్ కనుక సెల్ చేస్తే ఇంట్రాడేలోనే మళ్ళీ కవర్ చేయాల్సి ఉంటుంది.
Okay,
అంటే సెల్ చేసింది మళ్ళీ ఇంట్రాడేలో కవర్ చేయాలి. అలా కాకుండా హోల్డ్ చేసుకుంటాను అంటే ఫీచర్స్ ఫీచర్స్ అండ్లో సెల్ సెల్ చేసుకోవచ్చు. అందుకే ఆప్షన్స్ కూడా ఫ్యూచర్ ఆప్షన్స్ని మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు కొంచెం మనం అడ్వాంటేజ్గా కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట.
yes, sure sir.
దాని ద్వారా మనం ఇచ్చే సేవ్ చేసుకోవచ్చు.
Sir Kukatpally నుంచి మనకి కాలర్ సతీష్ లైన్లో ఉన్నారు. Hello
Hello sir, good morning.
sir, morning Satish గారు, అడగండి డౌట్ ఏంటో.
Good morning sir, Ramachandra sir.
Good morning sir. Good morning.
యాక్చువల్గా నేను న్యూ అండి. I mean market అంటే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, బట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, కొంచెం గైడెన్స్ కావాలి. అలాగే మీరు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తా అంటే కూడా I'm ready to interest. So me training details కూడా అడ్రస్ కొంచెం చెప్తే ఇన్స్టిట్యూట్ I will.
Thank you sir. అలాగే సార్, అలాగే సార్. మేము ఇవాళ నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం సార్. కాబట్టి మీరు ఈ నెంబర్కి ఒకసారి ఫోన్ చేస్తే నేను nine triple zero eight three eight triple five నెంబర్కి ఫోన్ చేయండి, మీకు డీటెయిల్స్ లేదా వాట్సాప్ పెట్టండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. అలాగే న్యూ పర్సన్స్ మీరు స్టార్ట్ చేయాలంటే బెస్ట్ టైం ఏంటి అంటే మీరు ఫ్రంట్ లైన్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయటమే సార్. అది మీకు ఇప్పుడు ఆల్రెడీ మంచి స్టాక్స్ అన్నీ కూడా తక్కువ రేట్లోకి వస్తున్నాయి మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు. అలాగే మీ ఓన్ ఫండ్ మాత్రమే తీసుకోండి, మీరు బారోడ్ బారోడ్ ఫండ్ చేయకూడదు, ఫ్రీ అమౌంట్ మాత్రమే పెట్టుకోవాలన్నమాట. ఈ రెండు మెయిన్ పరిగణలో తీసుకోవాలి.
ఓకే,
తీసుకుంటే మీకు ఇన్వే ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్లో బేసిక్ థింగ్ బేసిక్ థింగ్ ఖచ్చితంగా ఏంటంటే మనం రేపొద్దున్న ఈ అమౌంట్ వేరే దానికి వాడుకోవాలి అనే అమౌంట్ ఇక్కడ పెట్టకూడదు.
అంటే బేసిక్ థింగ్ ఇది ఖచ్చితంగా. అవును, పెట్టు
దీనికంటే ఒక సెపరేట్ అమౌంట్ పెట్టేసుకొని ఆ అమౌంట్ పెట్టుకొని, ఎందుకంటే మార్కెట్స్ అప్ అండ్ డౌన్ ఉంటాయి కాబట్టి every time every time expect చేయకూడదు మనీ వస్తుందని.
అంటే ఫ్రీ మూమెంట్లో పెట్టుకోవాలి కొంత అమౌంట్ అయితే ఫస్ట్. నెక్స్ట్ అవును sir,
So over a period money వస్తుంది కాబట్టి ఈ అమౌంట్ ఫ్రీగా ఉంటే టెన్షన్ ఉండదు.
ఓకే, బేసిక్
ఇదే బేసిక్ రూల్. సెకండ్ ఏంటంటే ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీలో మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోవాలి మీ ఫండ్ అంతా. ఆ ప్రాఫిట్ని రీ రీఇన్వెస్ట్మెంట్ చేసుకోండి,
అంటే ఎప్పటి నుంచో ఉన్న సీనియారిటీ ఉన్న కంపెనీస్నే చూస్ చేసుకోవాలంటారు.
కంపెనీస్ని తీసుకోవాలి. అవునండి. సో అలాగే ప్రాఫిట్ వచ్చినప్పుడు ఆ ప్రాఫిట్ని మిడ్ క్యాప్లో రిస్క్ చేసుకోండి, ఇన్వెస్ట్ చేసుకోండి. సో లార్జ్ క్యాప్లో మన ఫండ్స్ ఉండాలి, మిడ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి.
ఓకే, సో ఇది ఫాలో అయితే ఖచ్చితంగా ముందుకు వెళ్ళొచ్చు.
అవునండి.
And sir, and put options ఏ విధంగా హెల్ప్ అవుతూ ఉంటాయి జనరల్గా? అంటే
అవునండి. ఇప్పుడు మార్కెట్స్ ఫాలో అవుతున్నప్పుడు సార్ పుట్ ఆప్షన్స్ ఆప్షన్స్ చేసేవాళ్ళు పుట్ తీసుకుంటే మనకేంటంటే డౌన్ అవుతున్నప్పుడు ఆ డౌన్ని మనకి పెరుగుతాయి అన్నమాట ఇవి. అలాగే ఇన్వెస్టర్స్కి ఏంటంటే మేజర్గా మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు ఇన్వెస్టర్స్ పెద్ద ఎత్తున లాస్ అవుతాం, మన యొక్క కొన్న రేట్లు తగ్గిపోతుంటే ఒక రకమైన ప్రెషర్ వస్తుంది. దాన్ని ఏంటంటే మనం కవర్డ్ కాల్ అని ఒక మ్యారీడ్ పుట్, ఈ రెండు స్ట్రాటజీలు ఉన్నాయి. స్టాండర్డ్ స్ట్రాటజీలు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ని సేవ్ చేసుకోవటానికి ఏంటంటే మీరు పుట్ ఆప్షన్ని బై చేసుకోండి. అంటే ఇప్పుడు సపోజ్ రిలయన్స్ నేను కొన్నాను, ఒక త్రీ హండ్రెడ్ షేర్స్ నాకు ఉన్నాయి. Present already three thousand five fifty నుంచి వాళ్ళ టూ నైన్ ఫైవ్ జీరో దాకా వచ్చేసింది. అది ఇంకెంత ఫాలో అవుతుందో అర్థం కావట్లేదు. ఇలాంటి టైంలో ఏం చేస్తామంటే two nine five zero put మీరు బై చేసుకుంటే మీకు మీ యొక్క ఇది మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు ఈక్విటీ డౌన్ అవుతుంది, at the same time put option పెరుగుతుంది కాబట్టి మీకు బ్యాలెన్స్ అవుతుంది, అంటే లాస్ లాక్ అయిపోతుంది.
ఎస్
ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మార్కెట్స్ ఒకవేళ కరెక్షన్ స్టార్ట్ అయితే ఎక్కడ దాకా వస్తాయి ఏంటి తెలియనప్పుడు ఏంటంటే దీన్ని మనం కవర్డ్ మ్యారీడ్ పుట్ అంటాం, ఈ స్ట్రాటజీ పేరే. సో పుట్ ఆప్షన్ మ్యారేజ్ చేసుకోవటమే.
okay
కాబట్టి మీకు సమ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇది it is just like insurance లాగా మీకు లాసెస్ని మొత్తం తగ్గించేసి మీ యొక్క ఫండ్ని ప్రాఫిట్ ఇవ్వకపోయినా పర్వాలేదు బ్యాలెన్స్ చేయగలదు.
ఓకే ఓకే
సో ఎక్కువ అమౌంట్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరికీ ఏంటంటే ఇది ఒక best option.
sure sir. Sudarshan Ramagundam నుంచి లైన్లో ఉన్నారు. హలో
హలో,
సుదర్శన్ గారు,
కొత్తగా ఇన్వెస్ట్ చేయాలని
ఏమంటారు? కొంచెం గట్టిగా మాట్లాడండి.
కొత్తగా ఇన్వెస్ట్ చేయాలని
ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఓకే చెప్పండి.
అవునండి.
ఓకే, దేనిలో పెట్టుకోవాలి ఏంటంటారా?
కొత్తగా ఇన్వెస్ట్ చేయాలి కొత్తగా ఇన్వెస్ట్ చేయాలని ఎందులో ఇన్వెస్ట్ చేయాలని అడుగుతున్నాను.
ఓకే సార్, ఓకే సార్ ఇప్పుడు మీరు ఒక త్రీ ఫోర్ సెక్టర్స్ తీసుకోండి సార్. బ్యాంకింగ్, అలాగే ఆటోమొబైల్, అలాగే ఈ యొక్క ఏవియేషన్ కానీ డిఫెన్స్ కానీ బాగా తగ్గినవి ఫ్రంట్ లైన్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీస్లో మీ యొక్క ఫండ్ని పెట్టి చేసుకోండి. మేము ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పాలి అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు టాటా మోటార్స్ ఉంది, అది దాదాపు లెవెన్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడు థౌజండ్ ఫిఫ్టీ అలా వచ్చింది. సో ఇక్కడ ఏదన్నా అది ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీ కాబట్టి హోల్డ్ చేసుకోవచ్చు, బై చేసుకోవచ్చు. అలాగే యాక్సిస్ బ్యాంక్ ఉంది. సో మీకు అలా ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవటం ద్వారా మనం హోల్డ్ చేసుకుని ఓవర్ ఏ పీరియడ్ మీకు ఎర్నింగ్ చేసుకోవచ్చు.
షూర్ సార్. పెద్దపల్లి నుంచి ప్రకాష్. హలో
హలో,
ప్రకాష్ గారు,
చెప్పండి.
అడగండి మీ డౌట్ ఏంటో.
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
ఇది హలో, నమస్కారం అండి.
నమస్తే అండి,
నేనేనండి. హలో హలో,
ఓకే, మీ టీవీ వాల్యూమ్ తగ్గించి ప్రకాష్ గారు, టీవీ వాల్యూమ్ తగ్గించి స్ట్రైట్ గా ఫోన్లో మాతో మాట్లాడండి.
చెప్పండి సార్.
ఇది ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్లో డిపాజిట్ చేశానండి.
ఓకే, లాంగ్ టర్మా ఎంతకాలానికి?
సార్ సార్ నాది ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్లో ఉందండి.
ఓకే, ఎస్ఐపియా
అది ఎలా ఉంటుందండి? ఉంచమంటారా తీసేయమంటారా?
అంటే ఎస్ఐపియా ఎంతకాలం పెట్టారు?
దాని కాలం ఏం లేదు sir, at any time you can withdraw sir.
అదే మీరు రిటర్న్స్ ఇప్పుడు బాగానే ఉంటాయి కానీ ఒక లాంగ్ టర్మ్ ఇప్పుడు మీకు అవసరం లేనప్పుడు ఉంచేసుకోండి. ఒకవేళ నాకు అవసరం ఉంది అన్నప్పుడు అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఎగ్జిట్ అవ్వండి, ఫిఫ్టీ ఉంచుకోండి. లాంగ్ టర్మ్లో బాగానే మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
మరి ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి అంతా లాస్ అవుతుంది కదండి.
లాస్ అంటే ఇప్పుడు ఈ రెండు నెలలు కొంచెం ఫాలో అవుతుంది కాబట్టి ఉందండి, ఓవర్ పీరియడ్ మీకు గెయిన్ అవుతాయి.
Okay sir. Sir అంటే ఫాలో అవుతున్న టైంలో ట్రేడర్స్ కానీ, అంటే ట్రేడ్ ట్రేడర్స్ గురించి చెప్పారు, అండ్ ఇన్వెస్టర్స్కి సంబంధించి వాళ్ళు సంథింగ్ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు చాలామంది, అంటే ఒక టెండెన్సీ లాగా.
అవును,
సో ఇలాంటి వాళ్ళకి ఇచ్చే సలహా ఏమిటి? అంటే ఇది కరెక్టేనా?
అదే అండి, ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఫ్రెష్ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఓకే. ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి మైనస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ముందు మనం క్యాపిటల్ ప్రొటెక్షన్ ఇంపార్టెంట్. మనం అది ఇన్వెస్ట్మెంట్ అవ్వండి, ట్రేడింగ్ అవ్వండి, ఆప్షన్ అవ్వండి, పుట్ అవ్వండి, కాల్ అవ్వండి, ఏదైనా చేయని మనకి అల్టిమేట్గా ఫస్ట్ మన క్యాపిటల్ సేఫ్టీ ఉండాలి. ఆ క్యాపిటల్ సేఫ్టీకి మనం ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నాం అనేది మేజర్ ఇంపార్టెంట్.
ఓకే.
సో ఇన్వెస్టర్స్కి నేను చెప్పేది ఏంటంటే ఈ రెండు ఆప్షన్, రెండు ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి హయ్యర్ లెవెల్ కాల్ అమ్మటం, లేదా put option running put buy చేసుకోండి. మీకు ఏమవుతుందంటే అప్పుడు పోర్ట్ఫోలియో బ్యా ముందు స్టేబుల్ అవుతుంది. లేదు నేను ఇంకొకటి చేస్తానంటే మీకు ఈక్విటీతో ఈక్విటీ ఉన్నంత కనుక ఫ్యూచర్ లాట్ సైజ్ ఈక్విటీ ఉంటే ఫ్యూచర్ సెల్ చేయండి, అప్పుడు లాస్ లాక్ అయిపోద్ది.
Okay
అంటే ఇప్పుడు మనం ఒకసారి సిచ్యువేషన్ చూస్తే గ్లోబల్ అంతా కూడా ఇప్పుడు డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇది సెల్ అండ్ రైజ్ కాన్సెప్ట్లోకి వెళ్తుంది. ఇది ఎంతకాలం వెళ్తుంది ఏంటనేది తెలియట్లేదు కాబట్టి మనం ఆ యొక్క ప్యానిక్ అయిపోయే వరకు కొంచెం మనం హెడ్జింగ్ స్ట్రాటజీ అంటే మీరు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ అవుతుంది అనమాట.
okay okay షూర్ సార్.
అలా చేసుకోవచ్చు.
అండ్ ఫైనాన్స్ రంగంలో కావచ్చు, and banking and finance and ఇంకా చాలా రంగాల్లో ముందుకెళ్తుంది. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్కి సంబంధించి అది ఇవాళ I think I P O ఇవాళ కదండి అది, ఇవాళ ఉంది.
అవునండి, అవునండి, IPO వచ్చింది. అవునండి, ఐపీఓ వచ్చింది.
అంటే ఎట్లా ఉండబోతుంది అంటారు, ఎటువంటి ఎఫెక్ట్ పడబోతోంది?
ఇది ఒక బజాజ్ ఫైనాన్స్ ఎప్పటి నుంచో ప్రూవ్డ్ కంపెనీ సార్. వాళ్ళు ఈ హౌసింగ్ సెగ్మెంట్కి వస్తున్నారు, ఐపీఓ ఒక కంపెనీ లాగా లాంచ్ చేస్తున్నారు. ఇదేంటంటే సిక్స్టీ సిక్స్ నుంచి సెవెంటీ రూపీస్ ప్రైస్ బ్యాండ్లో ఉంది. Three thousand five hundred crores expect చేస్తున్నారు. సో మంచి ఇన్వెస్ట్మెంటే మనందరికీ, it is a proved కాబట్టి ఒక ఫ్రీ అమౌంట్ ఏదైనా ఉంటే మనం దానిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
అంటే ఓన్లీ బారోడ్ అమౌంట్ కాదు, ఫ్రీ అమౌంట్ మనకు ఒక వన్ ఇయర్ పాటు ప్రాబ్లం లేదనుకునే అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకొని ట్రై చేయొచ్చు.
అదే Sure sir. అండ్ సార్ అంటే జనరల్గా ఈ పెట్టుబడి పెట్టి అంటే మా అమౌంట్ డబుల్ అవ్వాలని, లేకపోతే మా అమౌంట్ ఇంత పెరగాలని ఇలా అనుకునే వాళ్ళకి ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్ లాంటివి బెటరా? అండ్ బాండ్స్ అంటూ ఉంటారు, చాలా బాండ్స్ రూపంలో కొంటూ ఉంటారు.
అవును.
ఇవి రెండు కాకుండా వేరే స్వరూపాలు కూడా ఉన్నాయా? ఏవైతే బెటర్ అంటారు? అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కానీ, వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం కానీ, ఫ్యూచర్ ప్లాన్స్ కోసం దాచుకునే వాళ్ళకి mutual funds or bonds or anything else.
అవునండి. అవునండి. Stock S I Ps కానీ.
Yes sir, అదే.
ఇప్పుడు ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలంటే మీ యొక్క ఏజ్ ఫ్యాక్టర్ చూసుకోండి సార్. మీరు కనుక బిలో ఫార్టీ ఫైవ్ ఉంటే మ్యూచువల్ ఫండ్స్ బెటర్. అంటే ఎందుకంటే రిస్క్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఈక్విటీ లింక్డ్ మ్యూచువల్ ఫండ్స్ తీసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే ముందు వెల్త్ క్రియేట్ అవ్వాలి. బాండ్స్లో ఏంటంటే ఎప్రిసియేషన్ రాదు కానీ ఫిక్స్డ్ మెచ్యూరిటీ ఉంటుంది అనమాట. జస్ట్ లైక్ ఎఫ్డీస్ లాగా ఫిక్స్డ్ అమౌంట్ ఇస్తారు.
ఓకే
అది ఎప్పుడు వాడాలి అంటే మనం ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్కి వచ్చేసినప్పుడు ఆ వెల్త్ని ప్రిజర్వ్ చేసుకోవడానికి వాడుకోవాలి.
ఓకే
లేదు మార్కెట్స్ అన్సర్టనిటీగా ఉన్నప్పుడు బాండ్స్లోకి స్విచ్ ఓవర్ అవ్వాలి. సో అంతేగాని నార్మల్ కేసెస్లో ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ మంచి ప్రాఫిట్స్
అయితే ఖచ్చితంగా తమ ఏజ్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి వీళ్ళు.
ముందుకెళ్ళాలి. ఏది ఎప్పుడు చేయాలనేది ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది.
ఓకే
తర్వాత ఇంకా మీరు మ్యూచువల్ ఫండ్స్ నుంచి ఇంకా డైవర్సిఫైడ్ రావాలంటే స్టాక్ ఎస్ఐపిస్ ఉన్నాయి. వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ కూడా స్టాక్స్లోనే పెడతారు కాబట్టి మీరు కూడా కొంత అమౌంట్ ఒక మంచి కం మంచి కంపెనీస్ని తీసుకొని కొంత కొంత మీరు ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా ఇంకెక్కువ డైవర్సిఫై అవుతారు.
ఓకే చూస్ చేసుకుని. షూర్ సార్. హైదరాబాద్ నుంచి రతన్ సింగ్ లైన్లో ఉన్నారు. హలో.
సార్ నమస్కారం సార్, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ నేను నాలుగు స్టాక్లు లాస్లో ఉన్నా sir. Bank of Baroda, Maharashtra Bank of Maharashtra, N H P C and N H P C, ఇంకోటి ఇట్లా నాలుగు ఉన్నాయి సార్.
బ్యా okay
ఆ నాలుగు లాస్ట్లో నడుస్తుంది సార్.
ఓకే ఓకే అవునండి, ఇప్పుడు మార్కెట్స్ కొంచెం డౌన్ ట్రెండ్ ఉన్నాయి కాబట్టి లాస్ట్లో ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా చెప్తా కానీ ఫస్ట్ అడిగారు కదా,
అవును sir.
Bank of Baroda two two thirty five ఈ రేంజ్లో మొన్న సపోర్ట్ తీసుకొని ఇప్పుడు టూ ఫిఫ్టీ దాకా వచ్చింది. కొంచెం ఇప్పుడు అప్ ట్రెండ్లోనే ఉందండి, అది కొంచెం నిలబడుతుంది,
సో బ్యాంక్ స్టాక్స్ అయితే అప్ ట్రెండ్లోకి వెళుతూ ఉంటాయి జనరల్.
కొంచెం నిలబడచ్చు. అంటే ఇప్పుడు మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు సార్ ఏదన్నా ప్యానిక్ వచ్చినప్పుడు అన్ని సెక్టర్స్ ఎఫెక్ట్ అవుతాయి.
Of course.
So కొంచెం స్ట్రా అంటే ఆల్రెడీ బీటింగ్ అయినవేమో నిలబడతాయి అన్నమాట. ఫండమెంటల్గా స్టాక్ ఉండి ఆల్రెడీ డౌన్ అయిపోయి ముందే డౌన్ అయిపోయినవి ఆగుతాయి. ఇప్పుడు ఏసీసీ ఉంది, ఆల్రెడీ బాగా డౌన్ అయిపోయి ఉంది, అది కొంచెం ఫాలో అవుతాం, అది నిలబడుతుంది. అలా ఈ మనం ఇన్వెస్ట్ చేసే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ ఇలాంటివి బాగా ఫాలో.
Yes sir.
ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ ఉంది, అది బాగా ఫాలో అయ్యి ఉంది కాబట్టి దాన్ని ఇంకా బీటింగ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
అలాగే ఇప్పుడు బాగా పెరిగినవి ఎక్కువ కరెక్షన్ అవుతాయి.
అవును.
సో మనం ఇక్కడ ఏంటంటే ఈ ఇండెక్స్ రీబ్యాలెన్సింగ్ అని ఉంటుంది, దాన్ని బట్టి మనం ఏవైతే బాగా తక్కువ బాగా ఎక్కువగా లాస్ అయిపోయి ఉన్నాయో వాటిని మనం ఇన్వెస్ట్ చేసుకోవటం, ఫ్రంట్ లైన్ స్టాక్స్ ఉండాలి వాటి.
ఓకే
సో అవి మనకి ఇబ్బంది ఉండదు. So bank of Baroda
okay అంటే ఇప్పుడు ఇప్పుడు లాస్లో ఉండొచ్చు కానీ ఫ్యూచర్లో పెరుగుతాయన్నటువంటి భరోసా, ఒక స్పెక్యులేషన్.
పెరుగుతాయి, ఆ భరోసా ఉండదు. అవునండి అవునండి.
Okay sir. And sir Eluru నుంచి సురేష్ లైన్లో ఉన్నారు.
So ఇవ
హలో,
సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ వాల్యూ షీట్ తీసుకున్నాను సార్ వన్ ఫార్టీ రైలు అప్పుడు బాగుందని తీసుకున్నాను, తగ్గింది బాగా సార్.
ఏంటది?
అది Ola share, Ola electrical mobility sir.
Ola Ola okay sir. Ola హైలోకి వెళ్ళారు, మళ్ళీ అది కొంచెం కిందకు వస్తుందిలేండి. హండ్రెడ్ వన్ వన్ టెన్ వచ్చింది కదా, ఆ రేంజ్లో హండ్రెడ్లో మళ్ళీ చేసుకోండి ఇన్వెస్ట్మెంట్, రీఇన్వెస్ట్ చేయండి. ఒక వన్ ఇయర్ అలా పెట్టుకోండి సార్. ఇది ఫ్రీ అమౌంట్ మీరు వన్ ఇయర్ లాగా పెట్టుకోండి, వస్తుంది మళ్ళీ. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు అది నెగిటివ్లో ఉన్నా సస్టైన్ అవటం, వాడి సేల్స్ ప్రూవ్ చేసుకోవటం ఇవన్నీ కొంచెం టైం పడుతుంది. బిజినెస్ అంతా సెటప్ అంతా కొంచెం పర్ఫెక్ట్ రావడానికి టైం పడుతుంది. బట్ మేనేజ్మెంట్ కానీ అంతా బాగానే ఉంది. యాంకర్ ఇన్వెస్టర్స్ అందరూ పాజిటివ్గానే ఉన్నారు దీనిలో, కాబట్టి మనం ఇన్వెస్ట్మెంట్కి ప్రాబ్లం లేదు. బట్ results కొంచెం వెయిట్ చేయాలి.
Sure sir, డెఫినెట్లీ సార్. అలేఖ్య అండి హైదరాబాద్ నుంచి. హలో
హలో,
అలేఖ్య గారు,
చెప్పండి.
అడగండి మీ డౌట్ ఏంటో.
ఈప్యాక్ డ్యూరబుల్స్ ఐపీఓలో అలాట్ అయ్యింది, అది హోల్డ్ చేయమంటారా సెల్ చేయమంటారా?
ఈ ప్యాకేజ్ డ్యూరబుల్స్
ఒక్క నిమిషం.
టూ సిక్స్టీ ఫైవ్ దగ్గర ఉంది మేడం ప్రజెంట్. ఏ రేట్లో మీరు తీసుకున్నారు?
ఐపీఓ అలాట్ అయిందండి.
ఓకే ఓకే కొంచెం మీకు ఒక twenty percent above, twenty thirty percent above profit ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి మేడం. హోల్డ్ చేసుకోండి, మిగతాది కొంచెం పర్వాలేదు. అది
ఓకే సార్, ఇందాక డెఫినెట్.
థర్టీ పర్సెంట్ అలా వస్తే ఎగ్జిట్ అవ్వండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే అండి, డెఫినెట్లీ సార్. టెక్నికల్గా ఎలా ఉండబోతోంది మార్కెట్ ఇవాళ?
మార్కెట్ వచ్చి వాళ్ళ గ్యాప్ డౌన్ ఉంది సార్. అయితే నిఫ్టీకి ఏమవుతుందంటే సపోర్ట్ లెవెల్స్ ఇప్పుడు Nifty twenty four nine hundred ఆ రేంజ్ దగ్గర ఉంది ఇది ఫ్యూచర్. ఇది Twenty four ఇప్పుడు hundred points one fifty twenty four two hundred points twenty four seven hundred దగ్గర సపోర్ట్ ఉంది.
Okay sir.
అలాగే twenty five one fifty hundred ఆ రేంజ్లో రెసిస్టెన్స్ ఉంది, అక్కడ సెల్లింగ్ చేసుకోండి. ఈ రేంజ్లో ప్రజెంట్ మూవ్ అవుతుంది. అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా twenty four fifty thousand five hundred ఆ రేంజ్లో ఫ్యూచర్స్ సపోర్ట్ ఉంది. అలాగే ఫిఫ్టీ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో రెసిస్టెన్స్ ఉంది. సో ఈ రేంజ్లోనే మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రేంజ్ దాటిందంటే ఇంకా ప్యానిక్ సెల్లింగ్ స్టార్ట్ అవుతుంది.
Okay sir. And sir, September month already టోటల్గా చాలా చాలా కంపెనీస్ క్వార్టర్లీ రిపోర్ట్స్ రిలీజ్ చేసేటువంటి సమయం, అంటే పెద్ద పెద్ద కంపెనీస్గా భావించేటువంటివి.
అవునండి.
అఫ్ కోర్స్ స్టాక్ మార్కెట్లో మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తున్న స్టాక్స్ ఎలా ఉండొచ్చు అంటారు? అంటే కంపెనీ వైజ్ చెప్పినా పర్వాలేదు, జస్ట్ మన వాళ్ళకి అవగాహన కోసం.
ఈ అవునండి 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 ఫస్ట్ మనకి ఒక్కటన్నా రిలీజ్ అవ్వాలి సార్. ఇప్పుడు IT first వస్తాయి అనమాట, టీసీఎస్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది రిలీజ్.
అవును,
సో అవి ఏంటంటే ఇప్పుడు లాస్ట్ సెప్టెంబర్ క్వార్టర్ యాక్చువల్గా పాజిటివ్గానే ఉండొచ్చు రిజల్ట్స్ అన్నీ కూడా, అన్నీ కూడా ఛాన్సెస్ పాజిటివ్గా ఉండొచ్చు.
అన్నీ కూడా.
కాబట్టి గ్లోబల్ అంటే మొన్న నివిడా మా డౌన్ అయింది కాబట్టి ఏదైనా ఇండియా మార్కెట్ లేదో ఒక కంపెనీ ఫస్ట్ రిజల్ట్ వస్తే కానీ మిగతావి ఏంటనే చెప్పలేం.
Yes sir,
so కొంచెం వెయిట్ చేయాలి, ఊరికే ఎక్స్పెక్టేషన్ వేరు కదా. యాక్చువల్గా మనం రియాలిటీ ఉండాలి కాబట్టి ఒక కంపెనీ రిజల్ట్ వచ్చాక మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అవును అవును సార్. అండ్ సార్, అంటే మనం అనుకున్నట్టుగా బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్కి సంబంధించి చెప్పారు. అంటే ఇప్పుడు హౌసింగ్ ఫైనాన్స్ వీళ్ళవే ఒక బొకేలో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఐపీఓస్ వస్తూనే ఉన్నాయి.
ఉమ్. అవును అవును
సో అలాంటి బొకేలో ఉన్నప్పుడు సపోజ్ రిలయన్స్ తీసుకోండి పోనీ, లేదా ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి దాని గురించి, ఆ బొకేలో ఉన్నటువంటి మిగతా స్టాక్స్ పై ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుందా ఒక హౌసింగ్ ఫైనాన్స్ అప్కి వెళ్ళినప్పుడు?
ఉమ్, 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 ఉమ్. అవునండి, అవన్నీ కూడా దాని సెక్టర్ అంతా కూడా పాజిటివ్ అవుతుంది సార్.
మిగతావి ఎలా ఉంటాయి సార్? పాజిటివ్ అవుతుందా?
ఎందుకంటే ఇప్పుడు హౌసింగ్ ఫైనాన్స్లో ఒక కంపెనీ తీసుకోవచ్చు, ఉమ్, తీసుకోవచ్చు, ఆ స్థాయిలో ఉంటుంది, ఆల్రెడీ ప్రూవ్డ్.
అంటే ఇప్పుడు తీసుకుందాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చా? ఆ స్థాయిలో ఉంటుందా?
అయితే ఈ కంపెనీలన్నీ కూడా ఏముందంటే బజాజ్ ఫైనాన్స్ అనేది యాక్సెప్ట్ చేసేసారు మిగతా కాంపిటేటర్స్ అందరూ కూడా.
ఓకే,
సో ప్రైస్ బ్యాండ్ కూడా సెవెంటీ ఎయిటీ మధ్య ఉంది కాబట్టి అది యాక్సెప్టబుల్ బజాజ్ ఫైనాన్స్. అలాగే ఫైనాన్స్ కంపెనీలు అన్నీ కూడా ఏమైనా పెరుగుతాయి అన్నమాట. పాజిటివ్గా ఉంటే ఇవి సెక్టర్ మొత్తం పాజిటివ్ అవుతుంది.
సో పర్వాలేదు, తీసుకోవచ్చు, తీసుకోబోయేవాళ్ళు.
సో ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు. అవునండి,
అండ్ సార్ ఖమ్మం నుంచి సాగర్ లైన్లో ఉన్నారు. హలో
సార్,
సాగర్ గారు, అడగండి మీ డౌట్ ఏంటో.
చెప్పండి sir.
Yes Bank, Hindustan Motors long term hold చేయొచ్చా, సెల్ చేసుకోవాలి sir? Sir, Yes Bank Hindustan
Hindustan
Yes Bank also
Motors, Yes Bank, హిందుస్థాన్ మోటార్స్ షేర్లు ఉన్నాయి సార్.
Yes Bank అండి. ఎస్ బ్యాంక్ అయితే అవును, okay okay Hindustan Motors
sir, sure.
ఇవి పెద్ద ఫేవర్గా ఏం కనపట్లేదు సార్. ఇది twenty four rupees twenty nine rupees ఉంది హిందుస్థాన్ మోటార్స్. అలాగే ఎస్ బ్యాంక్ కూడా ఆల్మోస్ట్ లాక్ అయిపోతుంది అమౌంట్. సో ఆల్టర్నేట్ చూసుకోమని నా నా point.
Okay sir. And sir, గత రెండు మూడు నెలల నుంచి చూస్తే కనుక యూనిట్స్ అన్నీ కూడా చాలా తక్కువగా అమ్ముడుపోతున్నాయి ఆటోమొబైల్ రంగానికి చెంది సంబంధించి, ఎందుకంటే మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం.
అవునవును,
సో ఆటోమొబైల్కి సంబంధించినటువంటి షేర్స్ కానీ <clears throat> ఆయా పెద్ద పెద్ద కంపెనీస్ కానీ వాటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందంటారు? ఎవరైనా ఆటోమొబైల్స్కి సంబంధించిన స్టాక్స్ తీసుకోవాలంటే మీరు సజెస్ట్ చేస్తారా? ఎట్లా మాట్లాడుకోవచ్చు దాని గురించి?
అంటే ప్రజెంట్ అయితే ట్రెండ్ నెగిటివ్ ఉంది కాబట్టి అన్నీ ఎఫెక్ట్ అవుతాయి సార్. వన్ వీక్ వరకు ఛాన్సెస్ అన్నీ డౌన్లోనే ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ పండగల సీజన్ స్టార్ట్ అయ్యి వీళ్ళకి ఒక క్వార్టర్ రిజల్ట్స్, ఇప్పుడు రిజల్ట్స్ ఎఫెక్ట్ వల్ల మళ్ళీ వాటి యొక్క
అవును, అంటే దా అండ్ మోరోవర్ ఏంటంటే దసరా దీపావళి లాంటి పండుగలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ సేల్స్ ఆటోమేటిక్గా పెరుగుతాయి.
సేల్స్ అవుతాయి. ఇప్పుడు ఈ మన ఆంధ్ర తెలంగాణ అంతా కూడా వర్షాలు వీటి వల్ల ఏంటంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు అన్నీ మందగిస్తాయి. సో దాని ఎఫెక్ట్ మార్కెట్ మీద ఉంటుంది, సేల్స్ మీద ఉంటుంది.
అవును,
కాబట్టి సెకండ్ నెక్స్ట్ క్వార్టర్ ఎఫెక్ట్ అవుద్ది. కానీ ఇప్పుడు ఈ క్వార్టర్ ఏంటంటే ఆల్రెడీ ఆల్రెడీ పర్ఫార్మెన్స్ అయిపోయింది కాబట్టి పాజిటివ్గానే ఛాన్సెస్ ఉన్నాయి.
అయిపోయింది. ఓకే సార్, రెయిన్ ఎఫెక్ట్ అంటే అంటే కంటిన్యూషన్గా కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది సార్.
అవునండి. అవును. అవునండి.
ఈ రెయిన్ ఎఫెక్ట్ కూడా స్టాక్ మార్కెట్పై పడే ఛాన్స్ ఉందా? పడితే ఏ ఏ రంగాలపై పడే ఛాన్స్ ఉంది? అంటే ఎటువంటి స్టాక్స్?
అవునండి. రెయిన్ ఎఫెక్ట్ వల్ల కొన్నిటికి పాజిటివ్ ఉంటున్నాయి, కొన్నిటికి నెగిటివ్ ఉంటాయి.
ఎట్లా సార్ అది?
రెయిన్ ఎక్కువ పడటం, ఫ్లడ్స్ వీటి వల్ల ఏంటంటే ఎక్కువ రోగాలు వస్తాయి కాబట్టి ఫార్మాకి పాజిటివ్.
ఓ ఓకే, ఎస్ సార్,
సో ఇప్పుడు డెంగ్యూ ఇవన్నీ ఎక్కువ వచ్చేస్తాయి, ఫీవర్, దగ్గు, జలుబు ఇవన్నీ వస్తాయి కాబట్టి విపరీతమైన సేల్స్ వాళ్ళకి ఎక్కువ పాజిటివ్ ఉంటుంది.
అవునండి అవును.
అలాగే ఈ పంటలు ఎక్కువ నష్టపోతారు కాబట్టి వాటికి మళ్ళీ మళ్ళీ పంటలు వేసుకోవాలన్నా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఆ కంపెనీస్కి కొంచెం బెనిఫిట్ ఉంటుంది, ఎరువులు కానీ ఈ కంపెనీలు అన్నిటికీ. సో బాగా నష్టపోయేది ఇన్వెస్ట్మెంట్ రంగం ఏంటంటే ఈ యొక్క హౌసింగ్ ఫైనాన్స్, హౌసింగ్ హౌసింగ్ అంతా ఎవరు ఇక కన్స్ట్రక్షన్ రంగం అంతా ఆగిపోద్ది.
ఆగిపోతుంది, అవును, ఆబ్వియస్లీ.
ఆ దాని అందులో ఉండే పార్టిసిపేట్ చేసే కంపెనీలు అన్నిటికీ కూడా సేల్స్ ఆగిపోతాయి.
ఓకే సార్, అంతే కదా సార్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయలేం కదా, అది మేజర్.
అవునవును, హెవీ రైన్
ఎక్కువ అంటే ఒక థర్టీ ఇండస్ట్రీస్ కన్స్ట్రక్షన్ మీద డిపెండ్ అవుతాయి. సో ఆ థర్టీ ఇండస్ట్రీస్ ఆగిపోతాయి, కీలకమైనవి ఆగిపోతాయి.
కీలకమైనవే అవి స్టాక్ మార్కెట్లో,
ఇప్పుడు అవన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు ఐరన్ అండ్ స్టీల్ కానీ అన్నీ ఆల్ రా మెటీరియల్స్ అన్నీ కూడా ఆగిపోతాయి.
అంతే కదా సార్. సిమెంట్, ఓకే, దానికి రిలేటెడ్ మళ్ళీ, అవును, షూర్ సార్.
దానికి రిలేటెడ్ మళ్ళీ. సో
సో అందుకు ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే పడుతుంది rain effect.
ఎఫెక్ట్ అవుతాయి, effect అవుతాయి, Effect అవుతాయి.
Sir Ashok Kumar Eluru నుంచి లైన్లో ఉన్నారు. హలో హలో,
నమస్తే సార్.
నమస్తే అశోక్ గారు, అడగండి మీ డౌట్ ఏంటో.
సార్ ఇవాళ ట్రెంట్ పర్లేదా సార్? ఇవాళ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా సార్ ట్రెంట్ మీద?
డెఫినెట్లీ అండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఆన్సర్ ఇస్తారు మీకు.
అదే ట్రెంట్ సార్.
అవునండి, ఏడు వేల సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంది. అవునండి, పాజిటివ్గానే ఉంది, చార్ట్ పాజిటివ్గానే ఉంది.
సో పాజిటివ్గానే ఉంది, నేను ముందుకు వెళ్ళొచ్చు. Okay sir. Sir automobile sales గురించి కూడా ఇందాక మాట్లాడుతున్నారు మీరు. వాటిల్లో అంటే కీలకమైనవి ఏమనుకోవచ్చు అంటారు కంపెనీస్, కంపెనీ వైజ్గా చెప్తే కనుక ఆటోమొబైల్ రంగం అనేది? ఎందుకంటే అఫ్ కోర్స్ ఒక్కసారి తక్కువ ఉండొచ్చు కానీ ఎప్పుడు దాన్ని అలా ఎక్స్పెక్ట్ చేయలేం, ఎందుకంటే నిత్యావసరం కాబట్టి మనిషికి.
అవునండి, అవునవును, ఎక్స్పెక్ట్ చేయలేము.
Of course
అవునండి, అవునండి. automobile ఇప్పుడు బాగా ఫాస్ట్ గ్రోయింగ్ ఏంటంటే సార్, ఎలక్ట్రికల్ వెహికల్స్ టూ వీలర్స్లో బాగా ఫాస్ట్, ఈవీస్లో బాగా ఉంది.
E Vs, exactly, yes sir, yes sir,
కాబట్టి ఏంటంటే ఈ టీవీఎస్ మోటార్ ఒకటి, హీరో మోటారు, Bajaj auto, ఈ మూడు ఎక్కువ.
nice.
ఇప్పుడు ఎక్కువ మంది ఏంటంటే కార్ల కన్నా ఇప్పుడు రూరల్లో ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇక మొబిలిటీ ఉంది కాబట్టి ఈ మూడిట్లో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, తీసుకోవచ్చు.
అవును సార్, అవును, బాగా వెళ్తున్నాయి. Sure sir, sure sir,
so TVS motor కానీ, బజాజ్ ఆటో కానీ, అలాగే ఇది కానీ.
definitely definitely. And one more thing sir, Ganugupati trading academy కింద క్లాసెస్ అవి చెప్తున్నారు ఆల్రెడీ, వాళ్ళ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు.
అవునండి, అవునండి, అవునండి,
స్పెషాలిటీస్ ఏమిటి? ఒక రా క్యాండిడేట్ అంటే ఏమీ తెలియని ఒక టెన్త్ క్లాస్ పాస్ అయిన అబ్బాయి వస్తే అతనికి మీరు స్టాక్ మార్కెట్ల గురించి ఎలా చెప్తారు?
అవునండి.
మీ దగ్గర క్లాసెస్ ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఇప్పుడు రామ్ ఇప్పుడు బేసిక్స్ నుంచి అన్నీ చెప్తాం సార్. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్రెడీ ఇన్వెస్టర్స్ కానీ ట్రేడర్స్ కానీ వాళ్ళకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ మార్కెట్ ఎలా ఉందంటే అప్ ట్రెండ్ కాబట్టి ఏది కొన్నా పెరిగిపోయినాయి.
Yes sir.
ఇప్పుడు అలా లేదు.
ఓకే,
ఇప్పుడు ఇలాంటప్పుడు కంపల్సరీ టెక్నికల్గా మీరు స్ట్రాంగ్ అయితేనే ఉన్న మీ ఫండ్ని కాపాడుకోవటం కానీ, ఆ తర్వాత ఆ ఫండ్ రైజ్ చేయటం కానీ, లేకపోతే ప్రాఫిట్స్ తెచ్చుకోవటం కానీ అవటానికి కంపల్సరీ టెక్నికల్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి.
అవును sir. Okay sir.
కాబట్టి మనందరం కూడా ఒక టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంటేనే.
సార్ లాస్ట్ కాల్, ఆ తర్వాత మాట్లాడదురు ఒక్క సెకండ్.
ఓకే ఓకే
సన్యాసి నాయుడు గారు వైజాగ్ నుంచి. హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే నాయుడు గారు, అడగండి మీ డౌట్ ఏంటో.
సార్ బాగున్నాను సార్. సార్ ఇది దీపక్ నైట్రేట్ మనకి ఇప్పుడు తీసుకోవచ్చా లేకపోతే నేను ఇరవై మూడు లక్షలు తీసుకున్నాను సార్ రెండు వేల మూడు వందల ప్రైస్లో. అదేమైనా ఇంకా ముందు ర్యాలీ జరుగుతుందా లేకపోతే ఏంటంటే సమ్ సజెషన్ సార్.
అలాగే దీపక్ నైట్రేట్ పాజిటివ్గానే ఉంది sir, అది buy చేసుకోవచ్చు.
Okay, so no issues definitely definitely. And sir చివరిగా క్లుప్తంగా క్లాసెస్ గురించి చెప్తున్నారు.
క్లాసెస్ కొంచెం దీన్ని అందరికీ చెప్పేది ఒకటే సార్, ఏంటంటే మనందరం ఇవాళ కంపల్సరీగా మనం టెక్నికల్గా స్ట్రాంగ్ అవ్వాలి.
So ఓకే,
అందరికీ తెలుసు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు స్టాక్ మార్కెట్లో మనీ ఉందని తెలుసు, అది తీసుకోవాలంటే మనం టెక్నికల్గా ఫండమెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. కాబట్టి మీ అందరికీ అది మేము చాలా విస్తారంగా చెప్పగలం. సో ఒకసారి ట్రై చేయండి, మా దగ్గర కూడా మీకు ఒక మంచి అనుభవం వస్తుంది.
sure sir, definitely sir, definitely sir. ఆ ఫోన్ నెంబర్లు చూసి ఖచ్చితంగా సార్కి ఫోన్ చేసి మీరు క్లాసెస్కి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏమిటంటే ఈ కార్యక్రమంలో చెప్తున్నటువంటి నిపుణులు చెప్తున్న సలహాలు సూచనలు ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక స్పెక్యులేషన్కి సంబంధించినవి. అండ్ మీరు మీ స్వతహాగా నిర్ణయం తీసుకుని మీ విచక్షణ జ్ఞానానికి సంబంధించి మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ఛానల్ కానీ ఎవరికీ ఏ సంబంధం ఉండదు. మీ యొక్క నిర్ణయం తీసుకుని మీరు స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ముందుకు వెళ్ళొచ్చు. అలాగే క్లాసెస్ కూడా అటెండ్ అవ్వాలంటే కనుక ఖచ్చితంగా ఆ ఫోన్ నెంబర్కి చూసి మీరు కాల్ చేసి వెళ్ళి అవగాహన పెంచుకోవచ్చు. ఇదంతా కేవలం ప్రేక్షకుల అవగాహన కోసం పెట్టినటువంటి ప్రోగ్రామ్, అది ఖచ్చితంగా మీరంతా కూడా గ్రహించగలరు. Yes sir, thank you so much sir, చాలా చక్కగా చెప్పారు.
Thank you, thank you అండి, Thank you, నమస్తే.
Thank you అండి. సో ఇది వాళ్ళ బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.